నేను వేస్తున్న mehindhi చూసి మాత్రం నవ్వుకోకండి, ఏదో అంతంత మాత్రానే వచ్చు నాకైతే, పెద్ద డిజైనర్ నేమ్ కాదు నేను.
ఈ
mehindhi పెడుతుంటే నాకు ఒకటి గుర్తొచ్చిందబ్బా, చిన్నప్పుడు అయితే రిపబ్లిక్ డే వచ్చిందంటే చాలు బయటికి వెళ్ళి రెండు కోన్లు తెచ్చుకొని చేయి నిండా పెట్టుకునే వాళ్ళము.
ఇంకా
ఇంకా మధ్యరాత్రి అయితే ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు చూసుకునే వాళ్ళము.
ఇంకా
మార్నింగ్ లేవగానే ఆ రెండు చేతులను చూసుకున్నాకనే పని స్టార్ట్ చేసే వాళ్ళము. మీలో ఎంతమంది ఇలా చేసేవాళ్ళో ఒకసారి కమెంట్ చేయండి. నెక్స్ట్ డే రిపబ్లిక్ డే అయితే ముందు రోజు నుండే అన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసుకునే వాళ్ళము. ఇంకా ఆ రోజు రాత్రి అయితే నిద్ర కూడా పోయే వాళ్ళం కాదు మేము.
నాకు
తెలిసి చిన్నప్పుడు చాలా మంది ఇలా ఉండే ఉంటారు, ఉంటే మాత్రం షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఇంకా
ఈ అమ్మాయి ఎవరంటే మా కోడలు వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళకి నెక్స్ట్ డే ఫేర్వెల్ పార్టీ ఉంది అని ఇంకా కోన్ వేయమని వచ్చింది. నాకు వచ్చేది అంతంత మాత్రాన అంటే ఇంకా నాకు స్ప్రింగ్ డిజైన్ వేయక్క అని అంటుంది. మా కోడలేమో నా గురించి ఏదేదో గొప్పలు చెప్పి తీసుకొచ్చింది, మా అత్తమ్మ కోన్ భలే వేస్తుంది అని.
ఇంకా
ఇంకా ఇక్కడ రాదంటే నా పరువు ఎక్కడ పోతుందో అని ఇంకా అటో ఇటో చేసి అమ్మాయికి అయితే స్ప్రింగ్ డిజైన్ అయితే వేశానండి.
మరి
నేను వేసిన mehindhi ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా అమ్మాయికి అయితే mehindhi వేయడం కంప్లీట్ అయిపోయింది. కాసేపు ప్రశాంతంగా కూర్చుందామంటే ఇంకా మావాడు ఈ బ్యాగ్ లో ఉండి ఆ సామాన్లన్నీ తీసి కింద పడేస్తున్నాడు.
అసలు.
నాకు ఒకటి అర్థం కాని ఏంటంటే ఆ బ్యాగ్ నిండా వీడి బొమ్మలు ఉంటాయి, కింద పడేస్తాడు ఆడుకుంటానని, ఇంకా వాటితో ఆడుకోకుండా మనుషులతో ఆడుకుంటాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా?